Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. ప్రముఖ నిర్మాత దిల్ రాజు మళ్ళీ పట్టు బిగించేందుకు గట్టిగా సన్నాహాలు చేసుకుంటున్నారా అంటే అవునని మనకు తెలుస్తుంది. అంటే గేమ్ చేంజర్ సినిమా డిసప్పాయింట్మెంట్ తోటి తర్వాత వచ్చినటువంటి కొన్ని సినిమాలు, ఒకటి రెండు సినిమాల తర్వాత తమ్ముడు సినిమా కూడా డిసప్పాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత నిర్మాతగా ఆయన కొంచెం వెనకబడిపోయాడు. ఇండస్ట్రీలో చాలామంది హీరోలు దిల్ రాజుతో సినిమాలు చేయడానికి ముందుకు రావడం లేదు అని చెప్పి ఒక ఇదైతే బాగా ప్రచారంలోకి వచ్చేసింది. యాక్చువల్గా ఇప్పుడు రౌడీ జనార్దన్ సినిమా ప్రొడక్షన్లో ఉంది. తర్వాత ఎల్లమ్మ సినిమా, అంటే ఎవరైనా ఏదైనా ఒక ప్రొడక్షన్ హౌస్ ఒక రెండు సినిమాలు రన్నింగ్లో ఉండగా కూడా దిల్ రాజు వెనకబడిపోయాడు అని చెప్పి ఎందుకు ప్రచారం జరుగుతుంది అనేది పక్కన పెడితే, ఇప్పుడు దిల్ రాజు అంటే ఆయన దిల్ రాజు ఈ తెలుగులో ఈ రెండు సినిమాలు చేస్తూనే హిందీలో ఒక భారీ ప్రాజెక్ట్ ఒకటి అక్షయ్ కుమార్ తోటి తెలుగులో ఘన విజయం సాధించినటువంటి సంక్రాంతికి వస్తున్న సినిమాని అక్కడ ఆయన రీమేక్ చేస్తున్నాడు. అలాగే మరో సినిమా కూడా సల్మాన్ ఖాన్ తోటి ఇంకో సినిమా కూడా చేసేందుకు ఏర్పాట్లు అవి చేసుకుంటున్నాడని చెప్పి తెలుస్తుంది. అంటే తెలుగులో హీరోలు డేట్స్ ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించకపోతున్నటువంటి పరిస్థితుల్లో ఆయన హిందీలో సినిమాలు చేసుకుంటున్నాడనే ఒక అర్థం లేని ఒక ప్రచారాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే దిల్ రాజు మన ఇప్పుడు కేజీఎఫ్ తర్వాత, కేజీఎఫ్ 1, 2 తర్వాత యష్ చేస్తున్నటువంటి నటిస్తున్నటువంటి సినిమా టాక్సిక్ సినిమాని తెలుగు రాష్ట్రాల్లో విడుదల చేసేందుకు ఆ హక్కులు సొంతం చేసుకున్నాడు. అది కూడా 160 కోట్లు దానికి చెల్లించారు అని చెప్పి తెలుస్తుంది. మార్చి 19వ తారీఖున ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. అంటే కేజీఎఫ్ 1, 2 తర్వాత యష్కి వచ్చినటువంటి క్రేజ్ గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎంతో మంది దర్శకులు, నిర్మాతలు అతనితో నెక్స్ట్ సినిమాలు తీసేందుకు సన్నాహాలు చేసుకున్నా, ప్రయత్నాలు చేసినా తను మాత్రం చాలా గ్యాప్ తీసుకొని ఇంచుమించు కేజీఎఫ్ వచ్చిన ఒక 1 or 2 years అతను కథల మీదే ఫోకస్ పెట్టి ఎన్నో కథలు విని ఫైనల్గా ఇది ఓకే చేసినటువంటి కథ టాక్సిక్. అది గీతు మోహన్ దాస్ అనే ఒక లేడీ డైరెక్టర్ కావడం మరో విశేషం. అలాగే ఈ సినిమా నిర్మాణంలో కూడా యష్ పాలు పంచుకుంటున్నాడు. అలాగే రైటింగ్ సైడ్ కూడా ఆయన ఇన్వాల్వ్ అయ్యాడని చెప్పి తెలుస్తుంది. అంటే ఇంత క్రేజీ ప్రాజెక్ట్ని, టాక్సిక్ లాంటి ఒక క్రేజీ ప్రాజెక్ట్ని దిల్ రాజు సోలోగా సొంతం చేసుకోవడం అనేది, అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇద్దరు ముగ్గురు కలిసి సురేష్ బాబు, ఏషియన్ లేదా దిల్ రాజు ఇలాగా ఇద్దరు ముగ్గురు కలిసి కొన్ని సినిమాలు సొంతం చేసుకోవడం, రైట్స్ తీసుకోవడం, విడుదల చేయడం అనేది జరుగుతుంది ఇప్పుడు. కానీ ఈ సినిమా విషయంలో మాత్రం దిల్ రాజు సోలోగా వస్తుండడం ఒక విశేషంగా మనం చెప్పొచ్చు. అయితే మార్చి 19 తర్వాత 26వ తారీఖున నెక్స్ట్ వీక్ పవన్ కళ్యాణ్ సినిమా విడుదల కాబోతుంది, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా. అది మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో కేవలం వారం రోజుల వ్యవధి మాత్రమే ఈ సినిమాకు ఉంటుంది. అంటే దిల్ రాజు థియేటర్స్ పరంగా డిస్ట్రిబ్యూటర్గా, ఎగ్జిబ్యూటర్గా చాలా స్ట్రాంగ్ అన్న విషయం తెలిసినప్పటికీ తెలుసు అయినా కూడా పవన్ కళ్యాణ్ అతని యొక్క దీని ముందు ఒక డబ్బు ఇది ఎంతవరకు అన్నది చూడాలి. అంటే తర్వాత వారం రోజుల వ్యవధిలోనే పవన్ కళ్యాణ్ సినిమా వస్తుందన్న విషయం ఖరారైన తర్వాత కూడా ఈయన 120 కోట్లు ఖర్చు పెట్టి 120 కోట్లు పెట్టి ఆ సినిమాని తీసుకోవడం అనేది ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్ అయింది. అంటే అటు బాలీవుడ్లో కూడా 19వ తారీఖున టాక్సిక్తో పాటు దురంధర్ 2 వస్తుంది. దురంధర్ ఏ విధమైనటువంటి సంచలనం సృష్టించిందో, ఏ రేంజ్లో సక్సెస్ సాధించిందో మనం ప్రత్యక్షంగా చూసాము. అటువంటిది అక్కడ బాలీవుడ్లోనేమో బలమైనటువంటి పోటీ దురంధర్ 2 నుంచి, ఇక్కడ మన తెలుగులోనేమో కరెక్ట్గా ఒక వారం రోజుల వ్యవధిలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా విడుదలవుతుండడం, మరి వీటన్నిటిని దాటుకొని టాక్సిక్ సినిమా ఏ విధమైనటువంటి విజయం సాధిస్తుంది అంటే ఇది ఒక గ్యాంగ్స్టర్ బ్యాక్డ్రాప్లో, గోవా బ్యాక్డ్రాప్లో జరగబోయే సినిమా అని చెప్పి తెలుస్తుంది. ఇందులో నయనతార కూడా వన్ ఆఫ్ the హీరోయిన్స్గా చేసింది. కాస్టింగ్ పరంగా చాలా పెద్ద ఇది ఉంది. అలాగే ఈ మొన్న రిలీజ్ అయినటువంటి టీజర్కి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, కొంత కాంట్రవర్సీ కూడా అయింది. సో ఏదేమైనా మళ్ళీ ఏదైతే దిల్ రాజుకి కొంచెం హోల్డ్ తగ్గింది, ఆయన వైభవం తగ్గింది అని చెప్పి ఒక ప్రచారం నడుస్తున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఈ సినిమాతోటి అంటే ఏకంగా 120 కోట్లు పెట్టి ఒక సినిమాని తీసుకోవడం ద్వారా తన సత్తా చాటుకోబోతున్నారు దిల్ రాజు. యాక్చువల్గా దిల్ రాజు ఇప్పుడు తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. అది ఇంచుమించు క్యాబినెట్ ర్యాంక్ హోదా కలిగినటువంటి ఇది. అంటే నేరుగా ఆయన ముఖ్యమంత్రితో కూడా మాట్లాడగలిగే స్థాయిలో ఆయన, అంటే రాజకీయంగా, మామూలుగా వ్యక్తిగతంగా కూడా దిల్ రాజు స్థాయి చాలా పెద్దదే కాబట్టి ఆయన మామూలుగా కూడా ముఖ్యమంత్రులతో డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడగలిగే స్థాయిలోనే ఉన్నాడు. కానీ ఇప్పుడు ఈ పదవి దృష్ట్యా కూడా సినిమా రంగానికి సంబంధించినటువంటి సమస్యల గురించి చర్చించడానికి కానీ, లేదంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్నటువంటి గద్దర్ అవార్డుల గురించి కానీ, ఇలాగా ప్రభుత్వంలో కూడా కీలక పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తిగా ఆయన ఉన్నాడు. ఇప్పుడు సినిమాల పరంగా ఏదైతే దిల్ రాజుకి కొంచెం హోల్డ్ తగ్గిందనే ఒక ప్రచారం జరుగుతుందో దానికి ఫుల్ స్టాప్ పెట్టడం కోసం ఇప్పుడు కొంచెం రిస్క్ అయినా కూడా ఈయన 120 కోట్లు పెట్టి 120 కోట్లు పెట్టి తీసుకుంటున్నాడు కాబట్టి ఆయన అన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుంటాడు. ఆ సినిమాకి సంబంధించినటువంటి కొంత రష్ చూడడం కానీ, లేకపోతే ఆ టీం తోటి బాగా ఇంటరాక్ట్ అవ్వడం కానీ ఇవన్నీ చేసి ఉంటాడు. లేకపోతే ఒకవేళ ఏదైనా పరిస్థితుల్లో కారణాల వల్ల లేకపోతే ఆ సినిమా ఆశించిన స్థాయిలో ఆడకపోతే ఏంటనే ఒక బ్యాకప్ ప్లాన్ కూడా ఖచ్చితంగా ఉండుంటుంది. ఏదేమైనా ఈ సినిమాతోటి, ఈ టాక్సిక్ సినిమాతోటి ఆయనకి మళ్ళీ హోల్డ్ పూర్తిగా రావాలని అయితే మనం కోరుకుందాం. అలాగే ఆయన నిర్మిస్తున్నటువంటి రౌడీ జనార్దన్, ఎల్లమ్మ సినిమాలు కూడా మంచి క్రేజ్ ఉంది. ఎందుకంటే ఎల్లమ్మ సినిమాతోటి ఎప్పటి నుంచో దేవిశ్రీ ప్రసాద్ హీరోగా మారాలని ప్రయత్నాలు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. ఆయన్ని హీరోగా ఇంట్రడ్యూస్ చేయాలని దాదాపుగా ఒక 20 ఏళ్ల నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాటన్నిటికీ లొంగనటువంటి దేవిశ్రీ ప్రసాద్, అంటే పెద్దగా ఉత్సాహం చూపినటువంటి దేవిశ్రీ ప్రసాద్ తన హీరోగా మారడానికి ముందుకు వచ్చాడంటే డెఫినెట్గా ఆ సినిమాలో ఎంతో విషయం ఉంటే తప్ప దేవిశ్రీ ప్రసాద్ ముందుకు రాడు. కాబట్టి ఆ సినిమా గురించి కూడా మనం చాలా మంచి అంచనాలు ఉన్నాయని మనం చెప్పొచ్చు. సో ఈ రెండు సినిమాలు నిర్మాణంలో ఉన్న, తెలుగులో నిర్మాణంలో ఉన్న రెండు సినిమాలు, బాలీవుడ్లో మొదలు కాబోతున్నటువంటి అక్షయ్ కుమార్, సల్మాన్ ఖాన్ సినిమాలు, ఇప్పుడు ఈ టాక్సిక్ సినిమా, వీటన్నిటితోటి దిల్ రాజు మళ్ళీ he is back, Dil Raju is back అనిపించుకుంటాడని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.